ఈరోజు మా జిల్లాలో పరిశ్రమలు రావాలి అంటే ప్రధానంగా 4 ఉండాలి.
పవర్. అవును
ఒకటి రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
అవును,
2 power Infrastructure, 3 వాటర్.
power. అవును, వాటర్. యా,
నీళ్లు కొదవలేదు మాకు.
అండ్ రీసోర్సెస్కి, హ్యూమన్ రీసోర్సెస్కి కూడా కొదవలేదు.
రోడ్ హ్యూమన్ రిసోర్స్ కొదవలేదు.
అవును.
ఇక మాకు పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా వీక్గా ఉన్నాం జిల్లాలో. ఇక్కడ అధికారులతో నేను ఒకసారి మాట్లాడేటప్పుడు రివ్యూలు ఎలా ఉంటుందంటే, ఏమండి మా జిల్లాలో 400 kV substation పెట్టండి అని అంటే అంత లోడ్ లేదు సార్ అంటారు. ఇది ఎవరైనా పారిశ్రామికవేత్తలు వచ్చి ఏమండి మేము అక్కడ పరిశ్రమ పెట్టమంటున్నారు కదా, పవర్ ఎక్కడి నుంచి మాకు ఇస్తారు, మా సబ్స్టేషన్ ఏది, మీ 400 ఏది, లేదా 230 ఎక్కడ ఉందని అడిగితే ఎక్కడా లేదని చెప్తాం.
పెడితేనే కదా లోడ్, ఎక్కడా లేదు.
అయితే మరి మేము ఎలాగంటి పరిశ్రమ పెట్టాలంట అంటే ఇది పిల్ల ముందా గుడ్డు ముందా అనే పరిస్థితుల్లో ఉంది.
అవును, యా ఎగ్జాక్ట్లీ, విత్తనం
అధికారుల ప్రవర్తన ఎలా ఉందంటే పిల్ల ముందా గుడ్డు ముందా,
గుడ్డు ముందా. అవును,
ఏది ముందని చెప్పాలి?
ఇలాంటి వాటికి మీలాంటి వాళ్ళే ఫుల్ స్టాప్ కూడా పెట్టించాలి.
ఈరోజు చాలా అందుకనే నేనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుని నేను ఆ రోజు ఇది ఎన్హాన్స్మెంట్ చేసి నేను 2018లో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నా నియోజకవర్గంలో 65 ఎకరాలు 400 kV substation పెట్టమని చెప్పి ల్యాండ్ కూడా అలాట్మెంట్ చేయించాను ట్రాన్స్కోకి.
అవును,
అలాగే సరుబుజ్జిలి ఒక one of the mandal in my constituency, ఆ ప్రాంతంలో కూడా 230 kV substation పెట్టడానికి కూడా ఇచ్చాను.
నైస్.
అంటే పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే పరిశ్రమలు వస్తాయి.
అవును,
ఎందుకు ఈ రెండు ప్రాంతాల్లో పెట్టానంటే ఇక్కడ కొంత నాకు డ్రై ల్యాండ్ అవైలబిలిటీ ఉంది.
ఉంది.
అక్కడ కూడా సరుబుజ్జిలి మండలంలో కూడా కొంత dry land availability, government land availability ఉంది. సో పరిశ్రమలు రావాలంటే పవర్ ఉండాలి, పరిశ్రమలు రావాలంటే నీళ్ళు ఉండాలి. ఈరోజు నా నియోజకవర్గంలో నాగావళి వంశధార అనుసంధానం కాలువ నా నియోజకవర్గం నుంచే పోతుంది.
ఓకే,
నాకు వాటర్ కూడా నేను ఇండస్ట్రీస్ కోసం కూడా అందులో అలాట్మెంట్ చేసి ఉంచుకున్నాను, ఉంది.
అలాట్ చేసుకోవచ్చు. అవును.
600 cusecs of water పోతుంది. ఎగ్జిస్టింగ్ ఆయకట్టుకి మేము కొత్త ఆయకట్టుకి మ్యాక్సిమం అక్కడ ఉపయోగించేది ఓన్లీ 100 క్యూసెక్సే. ఇంకా గరిష్టంగా వేసుకున్న ఒక 200 క్యూసెక్స్, బట్ ఇంకా 400 cusecs of water availability ఉంది. అందుకని ఇవన్నీ ఆలోచన చేశాక ముఖ్యమంత్రి గారికి నేను నా నియోజకవర్గంలో super critical thermal power plant పెట్టమని చెప్పి రిక్వెస్ట్ చేశాను. సూపర్ క్రిటికల్ అంటేనే జీరో పొల్యూషన్.
Zero pollution. Yeah,
ఇది నేను చూపించినటువంటి ప్రాంతం it's an ideal. అదేమి వ్యవసాయానికి పనికొచ్చిన భూములు కాదు, కొండ భూములు,
అవును, కొండ భూమి
వ్యవసాయానికి నిరుపయోగం ఉన్నటువంటి భూములు. అక్కడేమి ఎటువంటి వాటర్ బాడీస్ కానీ ఇవి కానీ ఏమీ లేవు.
లేవు.
అక్కడ ఇంకోటి కూడా అడ్వాంటేజ్ ఏంటంటే పవర్ గ్రిడ్ లైన్స్ అన్నీ అదే ప్రాంతం నుంచి వెళ్తున్నాయి. పవర్ ఉత్పత్తి అయితే ఆ పవర్ గ్రిడ్కే ఇవ్వాలి.
అవును అవును
దూరంగా ఉంటే వీళ్ళు మళ్ళీ టవర్స్ చేసుకోవాలి, దానికి ఒక ఎక్స్పెండిచర్.
అవును
ఈరోజు ఆ పరిస్థితి కూడా ఉండదు. వాళ్ళకి నీళ్లు కావాలి. ఈరోజు నాగావళి వంశధార నదుల అనుసంధానం కాలువ ద్వారా నీళ్ళు అవైలబిలిటీ వచ్చాయి. అలానే వాళ్ళకి ట్రైన్ వేసుకోవాలన్నా, రైల్వే స్లైడింగ్ పెట్టుకోవాలన్నా సరే ఆంధ్రలో రైల్వే స్టేషన్ నుంచి ఆ ప్రాంతానికి జస్ట్ ఫర్ 10 kilometers దగ్గర పుట్టే రైల్వే స్లైడింగ్.
అవును. సో దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా
సో దానివలన కేంద్ర ప్రభుత్వం వరకు అక్కల, ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనే. దీనికి మాకు తాల్చేరు నుంచి ఒరిస్సాలో ఉంది, అక్కడి నుంచి ఇబ్రహీంపట్నం దగ్గర ఉన్నటువంటి థర్మల్ పవర్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్తే ఎంత ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అవుతుంది?
యా
సో అదే మరి శ్రీకాకుళానికి అయితే 200 కిలోమీటర్లు, అదే అక్కడి నుంచి అయితే ఇబ్రహీంపట్నంకి అయితే 600 కిలోమీటర్లు. సో దీనివలన it's will be a more economic అవుతుంది.
డెఫినెట్లీ యా.
దీనివలన ఒకవేళ ఆ పరిశ్రమే కానీ వస్తే 3200 మెగావాట్లు ఉత్పత్తి సామర్థ్యం కలిగిన ప్లాంట్ పెట్టే అవకాశం ఉంటుంది. సుమారు 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. దానివల్ల ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ఉపాధి పెరుగుతుంది.
ఎంతోమందికి ఉపాధి అవుతుంది.
అంతేకాకుండా వాటికి సంబంధించిన అనేక పరిశ్రమలు కూడా వస్తాయి.
యాన్సిలరీ యూనిట్స్ కూడా రావచ్చు. యా,
మా జిల్లాకి అదొక గేమ్ చేంజర్ కాబోతుంది.
మనస్ఫూర్తిగా అది జరగాలని కోరుకుంటున్నామండి.
అది నేను అప్పుడే దానిపైన కూడా ఈ సైకో పార్టీలో ఉన్నటువంటి కొంతమంది అవగాహన లేనటువంటి వ్యక్తులు అది వస్తే గజ్జి వస్తుంది, అది వస్తే క్యాన్సర్ వస్తాయని చెప్పి ఏదేదో తప్పుడు అభిప్రాయాలు ప్రజల్లో కల్పిస్తే ఉంటే ఎప్పుడూ ఉంటారు.
ఆ ఒక వర్గం ఎప్పుడు ఉంటూనే ఉంటారంటే వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన పని కూడా లేదు.
నేను కూడా వాళ్ళని అడిగాను, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కోతవేటు దూరంలోనే ఉంది, మరి వాళ్ళు చెప్పిన జబ్బులన్నీ జగన్మోహన్ రెడ్డి కూడా రావాలి కదా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను రావాలని కోరుకోవడం లేదు, వాళ్ళు కేవలం ఏ మంచి చేయడానికి ప్రయత్నం చేసినా కొంతమంది దుర్మార్గులు, దుర్మార్గమైన ఆలోచన పరులు, ఈర్ష్యాపరులు, అసూయపరులు, అంటే పలానా వారి టైంలో ఇటువంటి అభివృద్ధి జరిగిపోతే శాశ్వతంగా ప్రజల్లో ఉండిపోతారేమో అని ఒక ఈర్ష్యతోని, ఒక అసూయతోని,
సో అవును. యా యా అవును అవును ఉంటుంది. అవును, ఒకరు పైకి ఎదుగుతున్నా కిందకి లాగాలని ఆలోచించే వాళ్ళు ఉంటారు.
ఒక అసూయతోని ఉన్నటువంటి వాళ్ళు ఇటువంటి తప్పుడు అభిప్రాయాలు ప్రచారాలు చేయడం.
అవును.
But I don't care, I know very well, ఎందుకంటే I'm an educated man, I'm not an illiterate.
అవును. Yeah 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 yeah
And moreover నేను ప్రతిదీ కూడా స్టడీ చేస్తాను.
yeah
వాటి కోసం నిరంతరం కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా పరిశీలన అనేటటువంటి చేస్తుంటాను.
yeah.